త్వరలోనే కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో నూతన సముదాయంలో మరింత మంది భక్తులకు అన్నప్రసాదాల పంపిణీకి శ్రీకారం చుడుతున్నట్లు కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలియజేశారు. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో భక్తుల తాకిడి రోజురోజుకు పెరుగుతోంది. తమిళనాడు, కర్ణాటక, తెలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లోని అనేక మంది భక్తులు కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. తిరుమల Tirupati దేవస్థానం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయాలకు వచ్చే ప్రతి భక్తుడు కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకునేందుకు కూడా తరలి వస్తుంటారు. భక్తులను దృష్టిలో ఉంచుకుని ఆలయ అధికారులు రుచికరమైన, నాణ్యమైన ఉచిత అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు. కాణిపాకం ఆలయ అధికారులు అందిస్తున్నటువంటి అన్నప్రసాదం చాలా రుచికరంగా ఉందని తమ హర్షం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న అన్నప్రసాద సముదాయంలో రోజు రెండు వేల ఐదు వందల మందికి పైగా అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారని, వీరి రద్దీని దృష్టిలో ఉంచుకుని దేవాదాయ ధర్మాదాయ శాఖ అనుమతితో నూతన భవన సముదాయాన్ని త్వరలోనే ప్రారంభించడం జరుగుతుందని తెలియజేశారు. భక్తులు కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారికి కానుకల రూపంలో విరాళాలు అందజేసి ఆలయ అభివృద్ధికి తోడ్పాటునందించాలని కోరారు. ఈ సందర్భంగా భక్తులకు అందిస్తున్న అన్నప్రసాదాన్ని ఆయన పరిశీలించి భక్తులతో కలిసి ఆలయ ఈవో పెంచల కిషోర్ అన్నప్రసాదాలను స్వీకరించారు.
వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు మనం రెగ్యులర్గా రెండు వేల ఐదు వందల మందికి అన్నదానం జరుపుతూ ఉన్నాం. సో ఇక్కడ మనకి మేజర్గా మాకున్న కన్స్ట్రైంట్ దేవాలయం మేనేజ్మెంట్ తరఫున నూట ఎనభై మంది మాత్రమే ఒకసారి కూర్చోగలరు. సుమారుగా రెండు వేల ఐదు వందల మంది ప్రతిరోజు ఇక్కడ అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా కొంత టైం ఒక్కొక్కరు సుమారుగా నలభై నిమిషాలు అట్లా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని అధిగమించాలంటే మాకు ఒక కొత్త క్యూ కాంప్లెక్స్ ఒకటి నిర్మాణానికి పర్మిషన్ తీసుకున్నాం. అది ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోరు కంప్లీట్ అవుతూ ఉంది. సెకండ్ ఫ్లోర్ కూడా పర్మిషన్ అడుగున్నారు ఈఈ గారు, మన కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ని అడుగున్నారు. ఆ పర్మిషన్ కూడా వచ్చేస్తే మనకి ఎట్ ఎ టైం తొమ్మిది వందల మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎక్కువ వెయిటింగ్ లేకుండా భక్తులు వెంటనే స్వామి దర్శనం చేసుకోవడం, అన్నప్రసాదం తీసుకుని వారి వారి ఊళ్ళకి వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. దానికోసం మేము త్వరితగతిన పనులు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అన్నప్రసాదం యొక్క టేస్ట్ విషయానికి వస్తే మిగతా మన అన్ని చోట్ల కంటే కూడా మన దగ్గర చాలా శుచిగా, శుభ్రంగా, చాలా అందరూ కూడా మెచ్చుకునే విధంగా తయారు చేసి మనం ప్రసాదం వితరణ జరుగుతూ ఉంది. దీనికి భక్తులు కూడా టేస్ట్ చేసిన వెంటనే మనకి అక్కడ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా పీరియాడికల్గా చెక్ చేసుకుంటూ క్వాలిటీ సరుకులు అందించడం, అదే కుక్స్ కానివ్వండి వాళ్ళు కానీ శుభ్రంగా అక్కడ వంట చేసి పెట్టడం వల్ల మనం ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయగలుగుతున్నాం. కాబట్టి భక్తులందరికీ కూడా ఈ మంచి సౌకర్యాన్ని మనం కాణిపాకం దేవస్థానంలో ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
Shri మహాగణాధిపతయే నమః. యత్ర శ్రీ వరసిద్ధీశః కాణిపాకపురే స్థితః తత్రాన్నదానం సుకృతం సర్వసౌభాగ్యకారకం. ఎక్కడైతే స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఈ కాణిపాక క్షేత్రంలో అన్నదానం అత్యంత విశేష ఫలప్రదమైనటువంటిది. ఒకప్పట్లో రోజుకి వంద మందికి మాత్రమే అన్నదానం చేయగలిగే సామర్థ్యం నుండి ఈరోజు రెండు వేల ఐదు వందల మందికి ప్రతిరోజు అన్నదానం చేసేటువంటి స్థాయికి అన్నదానం అభివృద్ధి చెందింది. దేవస్థానం భక్తులందరూ సహాయ సహకారాలతో, ఉభయదారుల సహకార సహకారాలతో అత్యద్భుతంగా జరుగుతోంది. రుచిగా, శుచిగా, పరిశుభ్రతతో చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈ అన్నదానంలో ఎక్కువ మంది ఒకేసారి భోజనం చేయడానికి అవకాశం లేనందు కారణంగా కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు ఉత్తర్వులు తీసుకుని మళ్ళీ కొత్త నూతన అన్నదాన భవనాన్ని నిర్మించడం జరుగుతోంది. అది పూర్తయితే కనుక దాంట్లో ఒకేసారి తొమ్మిది వందల మంది భోజనం చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి అన్నదాన భవనం నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అది పూర్తయితే భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో విరాళాలు విరివిగా ఇచ్చి అన్నదానం అత్యంత ఇంకా అద్భుతంగా జరిగేటటువంటి అవకాశాన్ని కలిగిస్తూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్నదానం మంచి జరుగుతుంది చెప్పండి జనాలకు.
కాణిపాక క్షేత్రంలో, స్వయంభూ క్షేత్రంలో ఎక్కడైనా సరే అన్నదానం చాలా విశేష ఫలప్రదమైనటువంటిది. భక్తులు ముందుగా చూసేది స్వామివారి యొక్క దర్శనము, తదుపరి ఆకలి తీరడానికి అన్నదానము. ఈ ప్రతి క్షేత్రంలో చాలా అత్యంత ఆవశ్యకమైనటువంటి విషయాలు. దాంట్లో స్వయంభూ క్షేత్రంలో అన్నదానం చేయడము, దానికి సహాయ సహకారాలు అందించడము కూడా ఎంతో విశేషమైన ఫలప్రదాన్ని ఫలాన్ని కలిగిస్తుంది. కావున భక్తులందరూ కూడా విరివిగా విరాళాలు స్వామివారి అన్నదానానికి ఇవ్వాలని కోరుకుంటూ స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలని, ఎవరు కూడా కాణిపాక క్షేత్రం నుండి ఆకలితో తిరిగి వెళ్ళకూడదు అనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ఊరు హైదరాబాదు. భోజనం చాలా బాగా పెట్టారు, చాలా బాగుంది.
చాలా చాలా శుభ్ర శుభ్రంగా ఉంది. చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. భోజనం చాలా రుచికరంగా ఉంది. అన్ని పదార్థాలు పప్పు కూర, పచ్చడి, పులుసు అన్నీ వేసి పెడుతున్నారు దండిగాను.
నమస్తే అండి, నా పేరు శంకర్రావు.
ఆ, మేము నెల్లూరు నుంచి వచ్చాము. ఇక్కడ భోజన వసతి కానీ ఏ వసతి అయినా చాలా బాగుంది. భోజనంలో అది కూడా కాక వెజిటేరియన్ భోజనం చాలా బాగా నచ్చింది అనమాట. పప్పు కానీ ఆ తర్వాత మజ్జిగ కానీ చాలా బాగున్నాయి. ఇంకా క్లీనింగ్ విషయానికి వస్తే అది కూడా చాలా బాగుంది. ఆ, చాలా బాగుందని నేను భావిస్తున్నానండి. చాలా చాలా ధన్యవాదాలు గుడికి కానీ, గుడి ట్రస్ట్ కానీ, వాళ్ళ మేనేజ్మెంట్ కానీ అందరికీ ఆ, చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి ఇలా అన్న సంతర్పణ చేయడం అనేది ఇది చాలా మంచిదండి. ఆ, చాలా చాలా ధన్యవాదాలు.